Raju ontari poratam follow కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment.
Okay, language
Hi guys,
Hello boys and girls, Raju ontari poratam. ఈరోజు ఎక్కడికి పోతున్నాం మనం?
మనం వరంగల్ ఆ వేస్టమ్మల గుడికి పోయేస్తాం.
ఎందుకు ఆ జనాభాకు ఒక మెసేజ్ అంటే ఎందుకు పోతున్నాం?
మనము ఇప్పుడు వేస్టమ్మల గుడిని చూడడానికి పోతున్నాం. అక్కడ ఒక పాట క్రియేట్ చేస్తాం.
ఏం పాట, దేనికి పోతున్నాం, ఎందుకు పోతున్నాం?
పాట పాడరా, పాడు పాడవాడు.
మనసిచ్చిన విన్నారవే మాడలేనప్పుడు, ప్రేమించిన అమ్మాయితోనే జీవితం లేనప్పుడు, నా ప్రాణాలు ఎందుకమ్మా,
గట్టిగా
బ్రతుండుడెందుకమ్మా, ప్రాణమే లేనప్పుడు, ఊరంతా చుట్టాలే నీ పెళ్లికి, ఎందల్లే కన్నీళ్ళు నా కళ్ళకి, బాధే లేదాయే నీ గుండెకి, బాధే రాకాయే నా గుండెకి.
ఈ సాంగ్ కి లొకేషన్ చేయడానికి పోతున్నాం గైస్ వరంగల్కు. వరంగల్కి పోతున్నాం, ఇక బస్సులు ఉన్నాం. సాంగ్స్ అయితే యాక్టర్ మాత్రం నేను, అన్నయ్య. ఫుల్ మొత్తం వేరే ఉంటుంది అనుకోలే యాక్టింగ్.
సింగర్ అంటే
సాంగ్ అదే, కాకపోతే యాక్టింగ్ మళ్ళా మేము కొత్తగా యాక్టింగ్ చేస్తున్నాం. సాంగ్ చూసి మీరు ఎంజాయ్ చేయండి గాయస్. అన్న మీరు ఒక సమాజానికి మెసేజ్ చేయండి అన్న.
మాట్లాడరా.
సింగర్ నేను, వీళ్ళిద్దరే.
సింగర్ నువ్వేనా? సింగరు చిన్నోళ్ళట, యాక్టర్స్ మేమిద్దరము. భయ్యా అమ్మాయిలు మీకు కూడా చెప్తున్నా, యాక్టింగ్ ఎట్లుంటదంటే బ్లడ్ ఏంది ఏంది నరాలు కట్టు కావాలి.
ఏ కట్ల కాదు, నరాలు కింది నుంచి నట నట కావాలి,
ఏం కావాలి ఏం కావాలి ఆ చెప్పు మెసేజ్.
మాట్లాడండి మాట్లాడండి
నరాలు నట నట కావాలి.
నవరం నవరంధ్రాలకి వెళ్ళి బ్లడ్ కారాలి, అంతేనా?
అన్న. అన్న అర్థం కాదన్న.
అంతే,
ఒక పాట పాడు.
చాలా
ఒక్క ఒక్క కింది నుంచి నరాలు నట నట రావాలి.
ఆ సాంగ్ సాంగ్ బోలే, ఏ ఏక్ సాంగ్. కన్న తల్లి చచ్చిపోతున్నా గానీ కన్నీ వాడు.
ఏ ఒక మెసేజ్ అన్న సమాజానికి.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నావే
అదే గాయస్, వరంగల్ పోతున్నాము,
వరంగల్కి అయితే పోతున్నాం.
పోయి వేస్టమ్మల గుడి చూసేస్తాం అంటున్నావా బుల్దే,
మీ మీ గురించే వైష్ణమ్మాల గుడి చూపెడతాము.
మళ్ళీ అట్లనే ఒక సాంగ్ ఆడేస్తా అంటున్నావా బుల్దే.
ఏ బాయ్ బోలే.
Raju ontari poratam ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
రాజు ఒంటరి
ఇంకా
Raju ontari poratam ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment.
Okay, love you చేస్తాను ఇక.
ఒక మంచి పాట, ఒక పాట ఇది.
Love you guys.
అదే మన పా పర్సన్ బై పర్సన్ బై తమ్ముడు ఉంటాడు కదా, అదేం పాట అది?
పువ్వులు అల్లుకొని పోతు
బబ్బు బబ్బు
బబ్బు గాడు, బబ్బు గాని పాడవాడు.
నువ్వు యాదికొస్తే ప్రాణాలే పోయినట్టుంది, నువ్వు నాతో లేకుంటే ఊపిరే ఆపుతానే, సుత్తానైనా వద్దమా చెప్పే చచ్చిపోతాను ఆ రోజు, మళ్ళా నువ్వు తిరిగి వస్తానంటే ఎప్పుడు ఆగదే.
తిరిగి వస్తావు అంటే
రెక్కల గుర్రాలు లేవు రంగుల లోకం గానే
రేఖల గురాలు లేవే రంగుల లోకములే గుడిసెలుండేటోనే నేనే గుడ్డిగా నమ్మానే నువ్వు యాదికొస్తే ప్రాణాలే
గుడ్డిగా నువ్వు యాదికొస్తే ప్రాణాలే పోయినట్టు.
భయ్యా మా తమ్ముడు మాత్రం ఈ పాట పబ్బుగాడు ప్రింట్ ఎత్తాడు భయ్యా, బయట లొకేషన్లో అయితే లైవ్ లా వేరే ఎత్తాడు వీడైతే మొత్తం
పోయినట్టుంది. బబ్బు తమ్ముడు పాడబడండి కదా, మన తమ్ముడు కూడా నేర్చుకున్నాడు. ఆ పార్ట్ టూతో మేము క్రియేట్ చేస్తాం సాంగ్ను.
సేమ్.
అంటే పార్ట్ టూ కూడా వచ్చింది. మేము పాడిన పాటనే కొత్త క్రియేట్ చేసుకొని పాట పాడుతాము లొకేషన్లలో, మామూలుగా ఉంటుంది. చెప్పు ఆ పాట గురించి గొప్పగా.
ప్రేమలో పడితే మంచిది కాదు బ్రో. ఆకులు అవన్నీ ఏమొద్దు మనకు, మనకు అవన్నీ ఏమొద్దు. ఓన్లీ జాబ్ కొట్టి మంచిగా సెటిల్ కాదు. మీరు ఇట్లా ఉన్నారనుకో మొత్తం ఉన్న ఇజ్జత్ పోతుంది. ఏ నువ్వు పని చేయవు ఏంది, బడికి పోవు చదవవు ఏంది అని అంటారు. ఇప్పుడు మీరు చదువుకుంటేనే మంచిది, లేకపోతే సిప్పర్ పట్టుకుని అడక తినాలి, లేకపోతే ఆకులు పీకులు పట్టు.
చూసి ఇలా అందరూ బాగుండండి. మేము ఎట్లున్నాం కదా కానీ మీరు బాగుండాలి. మా సపోర్ట్ ఖచ్చితంగా ఎప్పటికి ఉంటుంది. ఈ ఛానల్ ఈ ఛానల్ నా ఒక్కరి గురించే కాదు, మన అందరి గురించి గుర్తుపెట్టుకోండి.
కానీ తెల్లారు లేవండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి.
ఎన్ని గంటలకు లేవాలి?
ఇక ఎన్ని గంటలు లేవాలి
ఐదున్నరకు లేవాలి. ఎందుకంటే ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం చెప్పేది నేను బ్రో, ఏంటంటే మేము సెటిల్ అయినాం కొంచెం, మీరు ఇంటికాడ ఉంటే ఏమవుతుంది బ్రో, మా లెక్క కొంచెం ఉన్న సెటిల్ అయ్యి అప్పుడు మీరేమైనా చేయండి.
ఐదు. ఓకే
మీరు ఏం సెటిల్ కాకుండా ఏం లేకుండా చేస్తే ఇప్పుడు మేము ఉన్నాం, మేము యూట్యూబ్ ఛానల్ వేసుకుంటాం, ఫేమ్ అవుతాం, మీరేం చేస్తారు బ్రో ఇంటికాడ ఉండి? అంతేనా కదా అన్నయ్య? ఇప్పుడు మేము ఉన్నాం, మేము యూట్యూబ్ ఛానల్ వేసుకొని మేము కొంచెం లేస్తున్నాం ఇప్పుడిప్పుడే, మేము కొంచెం షూటింగ్లో వేసుకుంటాం, కొంచెం సెటిల్ ఉన్నాం. ఇంటికాడ ఉండి మా వీడియో చూసి మీరు కూడా తెల్లారి ఐదున్నరకు లేవండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. కానీ లైఫ్లో మాత్రం గొప్పలు కండి బ్రో. ఒక్క ముచ్చట ఏంటంటే లైఫ్లో మాత్రం గొప్పలు కండి.
బ్రో? బ్రో మీరు ఆకులు పీకులు అన్న మానేయండి. ఇక మీరు సెటిల్ అయినాక ఆకులు పట్టుకోవాలి, ఏమైనా చేసుకోవచ్చు, మాకు అవసరం లేదు. మీ మంచి కొరకే చెప్తున్నాను, లేకపోతే ఏంది ఇక మీరు జాబ్ చేస్తే మంచిది, లేకపోతే మంచిది.
ఓకే బాయ్, జై హింద్.
Bye bye.